జనవరి పద్దెనిమిదవ తారీఖు యందు మిమ్మను ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము రెండవ కొరంతి పత్రిక రెండవ అధ్యాయము పదనాలుగవ వచనం ఓటమిలాగా కనిపించిన పరిస్థితుల్లో దేవుడు ఘన విజయాలను ఇస్తాడు చాలాసార్లు శత్రువు కొంతకాలం జయిస్తాడు దేవుడు చూస్తూ ఊరుకుంటాడు కానీ మధ్యలో కలిగించుకుని శత్రువు ప్రయత్నాలను పాడు చేసి అతనికి కందుబాటులో ఉన్న విజయాన్ని లాగేసుకుంటాడు దుష్టుల మార్గాన్ని దేవుడు తలక్రిందులు చేస్తాడు అని బైబిల్లో రాసి ఉన్నట్టు ఇది జరుగుతుంది ఆ తర్వాత మనకి దొరికే ఘన విజయం అంతకు ముందు శత్రువుది పైచేయిగా ఉండకపోయినట్టయితే అంత ఘనంగా కనిపించేది కాదు ముగ్గురు యూధ యువకుల్ని మండుతున్న లోకి పడేసిన కథ మనకి తెలుసు కదా ఇక్కడ శత్రువు గెలిచినట్టే ముందు అనిపించింది సజీవుడైన దేవుని సేవకులు భయంకరమైన అపజయాన్ని ఎదుర్కొని అనిపించింది మనకి కూడా ఎన్నో పరిస్థితుల్లో మనం ఓడిపోయినట్టు శత్రువు గెలిచినట్టు అనిపిస్తుంది ఆ యూదులను మంటల్లోకి విసిరేసిన వాళ్ళు ఆనందంగా తొంగి చూస్తూ ఉన్నారు ఆ యువకులు అగ్నికి ఆహుతైపోతారని అయితే వాళ్ళు ఆ అగ్నిగుండంలో హాయిగా పచారులు చేస్తూ ఉండటం చూసి నివ్వెరబోయారు నివ్వక నేజరు వాళ్ళని అగ్నిలో నుంచి బయటికి రమ్మని పిలిచాడు వాళ్ళ తల వెంట్రుకలైనా కాలలేదు వాళ్ళ బట్టలకి అగ్నివాసనైనా అంటలేదు ఎందుకంటే ఈ విధమైన ఆశ్చర్యకరమైన రక్షణనిచ్చే దేవుడు మరెవరూ లేరు అపజయంగా అనిపించింది ఉన్నట్టుండి ఘన విజయంగా మారిపోయింది ఈ ముగ్గురు యువకులు ఒకవేళ విశ్వాసాన్ని ధైర్యాన్ని కోల్పోయి దేవుడు మమ్మల్ని ఎందుకు అగ్నిగుండం పాలు చేయబోతున్నాడు అని గోల పెట్టినట్టయితే వాళ్ళ అగ్నిగుండంలో కాలి మసైపోయేవాళ్ళేమో దేవుడికి ఏమీ మహిమ కలిగేది కాదు ఇప్పుడు నీకేదైనా గొప్ప శోధన ఉన్నప్పుడు దాన్ని నువ్వు పరాజయంగా స్వీకరించవద్దు విశ్వాసముతో అలానే సాగిపోతూ ఉండు నిన్ను విజేతగా నిలబెట్టగలవాని పేరట అపజయాన్ని సారీ నిన్ను విజేతగా నిలబెట్టగలవాని పేరట విజయాన్ని ఆశించు త్వరలోనే ఘన విజయం నీదవుతుంది దేవుడు మనల్ని నడిపించే ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఆయన మన విజయం బహిర్గతమయ్యే అవకాశాలను కల్పిస్తున్నాడు ఆ విశ్వాసం ద్వారా మనం ఆశీర్వాదకరమైన ఫలితాలను పొంది ఆయనను ప్రస్తుతించాలిన్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ గాడ్ బ్లెస్